ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిన మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది కస్టమర్లకు ఉండే డౌట్ అనమాట, మేడం అసలు ప్రోగ్రామ్ ఎన్ని రోజులు చేయాలి, ఎంత ప్రోగ్రామ్ తీసుకోవాలి, మేము ఒకేసారి తీసుకుంటాం, ఎలా తీసుకోవాలి చెప్పండి, ఎన్ని రోజులు చేస్తే మేము తగ్గుతాం, మాకు ఎంత అవుతుంది, ఇదే డౌట్ ఉంటుంది కదండి. మెయిన్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉండే డౌట్ ఏంటి అంటే అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎన్ని రోజులు వాడాలి, ఎన్ని రోజులు వాడితే ఎంత అమౌంట్ అవుతాయి చూసుకొని వాడదాం, ఇదే డౌట్ ఉంటుంది కదండి మీ అందరికీ. దాని గురించి వాళ్ళ వీడియో. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చేసినట్లయితే నేను డీటెయిల్గా చెప్తాను. చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్స్ కలవకపోవచ్చు, అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి, ఓకేనా. చాలా మందికి ఉండే డౌట్ ఎన్ని రోజులు చేయాలి అసలు ప్రోగ్రామ్. మెయిన్ అండి, మీరు ఏ ప్రోగ్రామ్ చేసినా, వేరే ప్రోగ్రామ్స్ అయితే నాకు తెలియదులేండి, హెర్బల్ లైఫ్ చేస్తే మాత్రం 90 డేస్ ప్రోగ్రామ్ చేయాలి, 90 రోజులు. 90 రోజులు అంటే ఏంటంటే 3 నెలలు మీరు ప్రోగ్రామ్ చేయాలి. 3 నెలలు ప్రోగ్రామ్ చేసినట్లయితే మీకు చాలా చాలా రిజల్ట్స్ అనేది ఇంకొచ్చేసిద్దండి, డౌట్ ఏమీ లేదు అందులో, రిజల్ట్ అనేది వచ్చేసిద్ది. ఎందుకంటే మన బాడీలో బ్లడ్ చేంజ్ అవ్వాలన్నా, మన బాడీలో ఏదైనా రిజల్ట్ కనిపించాలన్నా 90 రోజులు పట్టిద్ది, 3 నెలలు పట్టిద్ది. మరి ఈ 3 నెలల ప్రోగ్రామ్ ఒకేసారి తీసుకోవచ్చా? చాలా మందికి ఉండే డౌట్ ఇదనమాట. చక్కగా తీసుకోవచ్చండి. ఎందుకు కొంతమందికి బాగా రిజల్ట్స్ వస్తాయి, కొంతమందికి రావు అంటే, చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే, మనం అందరం సామాన్యులమే అండి, మనం ఏం పెద్ద పెద్ద కోటీశ్వరులము అలాంటి వాళ్ళం కాదు. ఒక నెల ప్రోగ్రామ్ తీసుకుంటాం, రెండో నెల మన ఇంట్లో ఏదో ఇబ్బంది వస్తుంది, లేదు ఈ మన ప్రయారిటీ కన్నా మనకుండే అవసరాల ప్రయారిటీ ఎక్కువ అనిపించింది మనకి, లేడీస్కైనా జెంట్స్కైనా మన ఇంట్లో బాధ్యతలు ఎక్కువ అనిపించింది, మనం నథింగ్ అనిపించింది. అలాంటప్పుడు మనం ప్రోగ్రామ్ స్టాప్ చేస్తాము, మళ్ళీ డబ్బులు ఉన్నప్పుడు మొదలు పెడతాం, ఒక నెల వాడతాం, ఒక నెల వాడం, అప్పుడు మనకి రిజల్ట్ రాదు. అలా కాకుండా నేను చెప్పే బెస్ట్ ప్లాన్ ఏంటి అంటే, మీరు 3 months programme, 3 నెలల ప్రోగ్రామ్, మీరు ఎంతైనా తగ్గాలి, 20 కేజీలు తగ్గాల, 10 కేజీలు తగ్గాల, 15 కేజీలు తగ్గాల, మీరు ఎంత తగ్గాలి, 3 months programme ఒకేసారి ఆర్డర్ చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటి మేడం అంటే, మీరు తప్పకుండా వాడతారు, ఆపకుండా వాడతారు ప్రోగ్రాము. ఇప్పుడు మన దగ్గర ప్రోగ్రామ్ ఉందన్నా సరే మనం స్ట్రిక్ట్గా చేస్తాం, మనం దానికి ఎంతో కొంత ఎఫెక్ట్ పెడతాం, దానికి ఎంతో కొంత మనీ పే చేస్తాం, కాబట్టి చాలా బాధ్యతగా ప్రోగ్రామ్ చేస్తాం. అవునంటారా కాదంటారా మీరు చెప్పండి. మీకు ఎక్కడైనా సరే మీరు అమౌంట్ పెట్టారు అంటే చాలా బాధ్యతగా మీరు చేస్తారు, అప్పుడు రిజల్ట్ వచ్చిద్దా రాదా? మీరు ఒక నెల వాడి ఒక నెల ఆపితే మీకు రిజల్ట్ వచ్చిద్దా అండి? రాదు కదా. అలా కాకుండా ప్రతిరోజు మనం ప్రోగ్రామ్ డబ్బులు పెట్టి వాడుతున్నాము, చాలా బాధ్యతగా వాడాలని మనకి ఉంటుంది మనసులో.
లేదు అసలు ఈ డబ్బులన్నీ వేస్ట్ అయిపోతే నేను వాడకపోతే అని కూడా ఒకటి ఉంటుంది ఐడియా, అవునా కాదా? 1 మంత్ తీసుకున్న వాళ్ళు ఎందుకు కొంచెం అటు ఇటు అవుతుందంటే మనం ఏం కరెక్ట్ మనుషులం కాదండి. మనం మన ఆర్మీలో పని చేస్తున్నామా, కరెక్ట్గా రోజు అదే పని కరెక్ట్గా చేస్తాము, మేము అసలు మిస్టేక్ చేయము అనుకోవడానికి మనం అందరం సామాన్య మనుషులం. ఫంక్షన్స్ వస్తుంటాయి, ఇంట్లో ఇబ్బందులు వస్తుంటాయి, చుట్టాలు వస్తుంటారు, మనం చుట్టాల ఇంటికి వెళ్తాం, వెకేషన్స్ వస్తుంటాయి, నానా రకాలు వస్తాయి మనకి. మనం అనుకున్నప్పుడే అన్నీ వస్తాయి, మన దరిద్రానికే మనం అనుకున్నప్పుడే అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం గట్టిగా డైట్ చేద్దామంటే ఫంక్షన్ వచ్చింది, మనం గట్టిగా డైట్ చేద్దామంటే ఫ్రెండ్స్ పార్టీకి పిలుస్తారు, మనం గట్టిగా డైట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు బర్త్డేలు వస్తాయి, పెళ్లి రోజులు వస్తాయి, ఇంట్లో మన క్లోజ్ సర్కిల్ నుంచి ఫ్యామిలీ ఫంక్షన్స్ వస్తాయి. ఎన్నొచ్చినా మన దగ్గర ప్రోగ్రామ్ లేదనుకోండి మనం ఆపేస్తాం. అదే కానీ మన దగ్గర ప్రోగ్రామ్ ఉంది, మీరు దీనికి ఎంతో కొంత అమౌంట్ పెట్టి ఉన్నారనుకోండి, మీ మైండ్ ఎలా ఉంటుంది, అమ్మో నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టాను, నేను తగ్గాలి. ఇప్పుడు వైఫ్ అనుకోండి, నేనే వైఫ్ని, నేను డబ్బులు ఖర్చు పెట్టి ప్రోగ్రామ్ తెచ్చుకున్నా, వాడకపోతే మా ఆయన ఊరుకుంటాడా అండి? అన్ని డబ్బులు ఖర్చు పెట్టావు, ప్రోగ్రామ్ వాడు ఫస్ట్, ఎన్ని తర్వాత నువ్వు ముందు అనుకునేది చెయ్యి అంటాడు. హస్బెండ్ ప్రోగ్రామ్ తెచ్చుకున్నాడు, వైఫ్ ఏమనిద్ది, ముందు అసలు ఇదంతా కాదు, నువ్వు ప్రోగ్రామ్ గట్టిగా చెయ్యి, ఏంది ఇదంతా, డబ్బులు ఎన్ని ఖర్చు పెట్టావు అని అంటారు. అదే ఒక నెల ప్రోగ్రామ్ తెచ్చుకుంటే నేను ఫంక్షన్ వచ్చేసింది, మొత్తం ఆపేసా, హ్యాపీగా తినేసా, ఆ తగ్గిన వెయిట్ పెరిగిపోయాను, ఇంకా హ్యాపీగా కంటిన్యూ చేసేస్తున్నాను. ఎప్పుడో నా కోచ్ ఫోన్ చేసినప్పుడు మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ తీసుకుని ఎప్పుడో 2 నెలల తర్వాత స్టార్ట్ చేస్తా. ఇది అయ్యే పనులా అండి చెప్పండి? నేను ఎందుకు 3 నెలల ప్రోగ్రామ్ ఒకేసారి తీసుకోమని చెప్తున్నాను, దాన్ని ఎంకరేజ్ చేస్తున్నాను అంటే మెయిన్ ఉద్దేశం ఇది. మన దగ్గర ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మనం చాలా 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 బాధ్యతగా వాడతాము, అందువల్ల మనకి బ్యూటిఫుల్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. 90 రోజులు ప్రోగ్రామ్ ఆపకుండా వాడితే మీకు so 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 beautiful results వస్తాయి. స్కిన్, హెయిర్, వెయిట్ లాస్, అన్ని ఫ్యాట్ లాస్, అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. మీరు ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి. 90 డేస్ ప్రోగ్రామ్ మీకు కావాలి, ఎలా కావాలి, దానికి కస్టమర్ ఐడి ఏంటి, ఆ ప్రోగ్రామ్ ఏంటి, ఎంత ప్రోగ్రామ్ మీకు 90 డేస్కి పడుతుంది, అంటే నెలకి ఎంత పడుతుంది, 90 రోజులకి ఎంత ప్రోగ్రామ్ పట్టింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. మీకు కంపెనీలో కస్టమర్ ఐడి దొరుకుతుంది. ఈ ప్రోగ్రామ్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను డీటెయిల్గా చెప్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ చేయాలి, దానికి మధ్యాహ్నం ఏం తినాలి, ఉదయం షేక్ ఎలా తాగాలి, సాయంత్రం షేక్ ఎలా తాగాలి, ఏం సప్లిమెంట్లు ఎప్పుడు వేసుకోవాలి, మధ్యాహ్నం ఏం తినాలి, ఇదంతా నేను చెప్తానమాట. మరి ఇవన్నీ కావాలి, డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దండి, మీ పేరు, హైటు, వెయిటు, మీ ఊరు, మీరు ఎందుకోసం నన్ను కలుస్తున్నారు, అంటే ఎందుకోసం నాకు కాల్ చేస్తున్నారు డీటెయిల్గా పెడితే నేను ఖచ్చితంగా మీకు ఫ్రీ టైం చూసుకొని రిప్లై ఇస్తాను. ఓకేనా? బాయ్ బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మీ పావని ఎప్పుడైనా మీకు మంచి అయితేనే చెప్తుందని ఒకటి బిలీవ్ చేయండి. 3 months programme ఒకేసారి తీసుకోండి, చక్కగా మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. నా దగ్గర ఉన్న కస్టమర్స్ మొత్తం ఆల్మోస్ట్ 3 months 4 months programme ఒకేసారి తీసుకొని మంచిగా వెయిట్ లాస్ అయిన వాళ్ళే ఉన్నారండి ఎక్కువ శాతం అయితే. అలా కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఓకేనా? Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. బాయ్ బాయ్ అండి. హ్యాపీ హెల్దీగా ఉందాం అందరం.